మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ అనుష. Anasuya Bharadwaj గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా గుడ్ హ్యూమన్ బీయింగ్ అని చెప్పుకోవాలి. అండ్ చాలా బ్యూటిఫుల్ లేడీ. దాదాపు ఫస్ట్ Jabardasth Show ఎప్పుడైతే స్టార్ట్ అయిందో తనే హోస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ 12 ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్రోమో కూడా రిలీజ్ అయింది కదా. చాలామంది ఎవరైతే ఫస్ట్ నుంచి ఉన్నారో జబర్దస్త్లో స్కిట్లో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ మళ్ళీ మనకు కనిపిస్తున్నారు. అండ్ రీసెంట్గా ఒక షోలో కూడా చెప్పడం జరిగింది Anasuya Bharadwaj గారు, నేను ఈ షో నుంచి ఎగ్జిట్ అవ్వడానికి కారణం ప్రత్యేకంగా నువ్వే Hyper Aadi గారు అని ఒక కమెంట్ అయితే రిలీజ్ చేశారనమాట ఆవిడ. సో అది మరి అది ప్రాంక్ వీడియోనా లేకపోతే జస్ట్ షో కోసం ప్రాంక్ చేస్తున్నారా, మరి రియలా, we don't know as of now. And more over చూసుకుంటే Anasuya Bharadwaj గారు సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా దూసుకెళ్ళిపోతున్నారు, బోత్ తెలుగు అండ్ తమిళ ఇండస్ట్రీలో. అండ్ ఎప్పుడైతే మనకి రంగస్థలం మూవీలో కనిపించారు, అలాగే పుష్పలో హల్చల్ చేశారు. And now tell now Harihara Veeramallu కూడా ఆ సాంగ్లో మనకి ఆవిడ స్పెషల్ అట్రాక్షన్గా కనిపించారు కదా. సో ఇటు పక్క జడ్జ్మెంట్తో పాటు ఒక పక్క రియాలిటీ షోస్కి జడ్జ్గా, అలాగే మూవీస్, అలాగే హోస్టింగ్స్, ఇవన్నీ ప్యారలల్గా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. Anasuya Bharadwaj గారి గురించి మాట్లాడుకోవాలంటే నాకు ఎవరైతే సరే నెగిటివ్ కమెంట్స్ కావచ్చు, ట్రోల్స్ కానీ ఇటువంటి నా ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేశారో వాళ్ళని ఇప్పటి వరకు నేను 30 lakhs పీపుల్ని నేను బ్లాక్ చేయడం జరిగింది. అండ్ రాబోయే ఎవరైనా ట్రోల్స్ కావచ్చు, ఇటువంటి నెగిటివ్ కమెంట్స్ కొన్ని చాలా ఆవిడ పెట్టే రీల్స్లో కావచ్చు, పోస్ట్స్లో కావచ్చు, సో కొంతమంది నెగిటివ్ కమెంట్స్ చాలా వల్గర్గా మెసేజ్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో వాటన్నిటిని నేను బ్లాక్ చేయడం, I won't take it as a serious, నేను జస్ట్ సింపుల్గా బ్లాక్ చేసుకుంటాను. I want my inner peace అని కూడా చెప్పడం జరిగిందనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ఆవిడ ఎవరైతే నెగిటివ్ కమెంట్స్ కావచ్చు, ట్రోల్స్ కానీ ఆవిడ తీసుకోదలుచుకోలేదు. అండ్ it's like తన ఇన్నర్ పీస్ని తను కాపాడుకోవాలని చెప్పేసి సింప్లీ బ్లాకింగ్ అనమాట. సో ఇది మనకి లేటెస్ట్గా జరుగుతున్న న్యూస్ Anasuya Bharadwaj గారి గురించి. అండ్ ఇప్పుడు ఈ నెగిటివ్ కమెంట్స్ని నేను ఆలోచన చేయకుండా ఇప్పటివరకు 30 lakhs ఫాలోవర్స్ని కూడా నేను బ్లాక్ చేసుకున్నాను. నాకు అసలు ఫాలోవర్స్, అట్లాంటి నెగిటివ్ ఫాలోవర్స్, స్పామ్ ఫాలోవర్స్ నాకు అవసరం లేదు అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. So thank you so much for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను.